ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Welcome to my channel Durga HomeTalks. నేను మీ దుర్గను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కార్తీక మాసం ఆఖరి రోజు పోలి స్వర్గం పూజను మనం ఏ విధంగా జరుపుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి ప్లీజ్. పోలి స్వర్గం పూజను తర్వాత నీటిలో దీపాలు ఏ విధంగా వదలాలి అనేది పోలి కథను అన్నీ వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలో. కార్తీక మాసం ఆఖరి రోజైన పోలి స్వర్గం పూజను విశేషంగా జరుపుకుంటాం. కార్తీక మాసం ఆఖరి రోజు పోలి స్వర్గం, పోలి స్వర్గం, పోలి పాడ్యమి అని కూడా అంటారు. కార్తీక మాసం డిసెంబర్ ఆదివారం అమావాస్యతో ముగుస్తుంది. ఆ మర్నాడు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మొదటి రోజు వచ్చే పాడ్యమి తిథిని పోలి పాడ్యమి లేక పోలి స్వర్గం అని అంటారు. పోలి స్వర్గం రోజు తెల్లవారుజామునే లేచి దీపాలు వెలిగిస్తాము. పోలి అసలు ఎవరు, ఆ పేరు ఎందుకు వచ్చింది అన్నీ వివరంగా తెలుసుకుందాం. పూజకు సంబంధించిన వస్తువులన్నీ ముందుగానే సిద్ధం చేసుకున్నాను. పువ్వులు, ఆకులు అన్నీ ఇలా సిద్ధంగా చేసుకున్నాను. మనం తెల్లవారుజామునే చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ ముందు రోజే ముందుగానే శుభ్రం చేసుకొని ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇలా తులసమ్మకు నిండుగా పసుపు రాసుకొని కుంకుమ, పసుపు, గంధంతో బొట్లు పెట్టుకున్నాను. కార్తీక మాసం అంతా తెల్లవారుజామునే నిద్ర లేచి తలంటు స్నానం చేసి ఎంతో భక్తిగా పూజ చేసుకుంటాము. శివకేశవులకు ఇద్దరికీ పూజిస్తాము. ఈ కార్తీక మాసం నెల రోజులు మనం చేసిన పూజకి ప్రతిఫలం రావాలి అంటే ఈ పోలి స్వర్గం రోజున నదిలో కానీ చెరువుల వద్ద కానీ లేకపోతే మన ఇంటి దగ్గరైనా దీపాలు వదలవచ్చు. అలా దీపాలు వదలడం వలన సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం.
పూజ చేసే రోజు పోలి స్వర్గం రోజు ముందే తెల్లవారుజామునే నిద్ర లేచి తలంటి స్నానం చేసుకొని మనము ఎక్కడైతే పూజ చేసుకుంటామో ఆ స్థలాన్ని శుభ్రపరచుకొని ఇలా ముగ్గులు పెట్టుకోవాలి. పసుపుతో కానీ జాజుతో కానీ అలికి ఇలా చక్కగా అందంగా ముగ్గులు పెట్టుకోవాలి. పోలి పాడ్యమి రోజున తెల్లవారుజామునే దీపాలు నీటిలో వదలడం వలన కార్తీక మాసం నెల రోజులు చేసినంత ఫలితం దక్కుతుంది. పోలి పాడ్యమి 2024 స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షంలో పాడ్యమి తిథి వచ్చింది. డిసెంబర్ 1, 2024 ఆదివారం ఉదయం 11:03 నుండి ప్రారంభమై 2 డిసెంబర్ 2024 సోమవారం 12 గంటల వరకు ఈ పోలి పాడ్యమి ఉంది. అంటే డిసెంబర్ 2వ తేదీ 2024 సోమవారం తెల్లవారుజామున జరుపుకోవాలి. డిసెంబర్ 2వ తేదీ సోమవారం ఉదయం 6:20 లోపు నీటిలో దీపాలు వదలాలి. పోలీస్ వర్గం పూజను తెల్లవారుజామునే నిద్రలేచి చేసుకోవాలి. నది దగ్గర కానీ చెరువు దగ్గర కానీ లేక ఇంటి వద్దనైనా దీపాలు వదలవచ్చు. దగ్గరలో నదులు చెరువులు లేనప్పుడు మన ఇంట్లో ఉన్న తులసమ్మ దగ్గర దీపాలు వదలచ్చు. ముందుగా ఒక పీటకు పసుపు రాసుకొని అందంగా ముగ్గులు వేసుకోవాలి. తరువాత ముగ్గు వేసిన తర్వాత అందంగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఈ పూజలో గౌరమ్మ సెట్టు ఉంటే పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ పూజలో కార్తీక దామోదరుణ్ణి పూజించాలి. కార్తీక దామోదరుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి. విష్ణుమూర్తినే కార్తీక మాసంలో దామోదరునిగా పూజిస్తాం. ఈ పూజ అమావాస్య రోజు చేయకుండా కార్తీక మాసం అమావాస్య అయిపోయిన తర్వాత పాడ్యమితో స్టార్ట్ అవుతుంది. పోలి పాడ్యమి అంటే మార్గశిర మాసంలో మొదటి రోజున పోలీస్ వర్గం పూజను చేసుకుంటాము. ఈ పూజను సాయంత్రం వేళ చేయకూడదు. ఈ పూజను పోలీస్ వర్గం పూజను తెల్లవారుజామునే లేచి చేసుకోవాలి. ఇలా పీటకు అందంగా పసుపు రాసి ముగ్గులు వేసుకున్న తర్వాత తులసమ్మను పెట్టుకున్నాను.
ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాను. ముందుగానే అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. దీపారాధనకు కూడా సిద్ధం చేసుకున్నాను. తులసమ్మకు బొట్లు పెట్టుకున్న తర్వాత తులసమ్మకు పువ్వులతో అలంకరించుకున్నాను. తులసమ్మ ఒక కుండీలోనే ఉసిరిక చెట్టు కూడా వేసుకున్నాను. తులసమ్మకు ఒక ఎర్రని బ్లౌజ్ పీసు తీసుకొని ఇలా అందంగా చీరలాగా కడుతున్నాను. బ్లౌజ్ పీసు తీసుకొని ఇలా కుచ్చిళ్ళు పెట్టుకొని కట్టాను. కుచ్చిళ్ళు ఊడిపోకుండా మధ్యలో ఒక తాడుతో కట్టి ఇలా చీర కట్టాను. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. నేను పెట్టిన వీడియోలు మీ వరకు వస్తాయి. పోలి పాడ్యమి రోజున దీపాలు ఎన్ని వెలిగించాలి అంటే 31 వెలిగిస్తారు, లేదా 33, 35 అని ఇలా వెలిగిస్తారు. దీపాలు నీటిలో దీపాలు వదలడం కోసం నేను ఒక బేసిన్ తీసుకొని ఇలా పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకుంటున్నాను. కొలనులాగా చేసుకోవాలి. ఇలా దీపాలు వదలడం వలన కార్తీక మాసం నెల రోజులు చేసినంత పుణ్యం వస్తుంది. 31 వత్తులు వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజులలో దీపారాధన చేయలేని వారు 31 వత్తులు వేసి దీపారాధన చేస్తారు. 33 వత్తులు ఎందుకు వెలిగిస్తాము అంటే కార్తీక మాసం మొత్తం 30 రోజులు లేదా 31 రోజులు ఒత్తులకి, ఇంకా 2 ఒత్తులు గంగాదేవికి వెలిగిస్తాము. అలా 33 ఒత్తులతో చేస్తాం. 35 ఒత్తులు ఎందుకంటే కార్తీక మాసం మొత్తం 31 రోజులకి సంబంధించి 31 దీపాలు, 2 ఒత్తులు గంగాదేవికి, 2 ఒత్తులు వినాయక స్వామికి దీపారాధన చేసుకుంటాము. నాకు ఈ పరమేశ్వరుని విగ్రహం అంటే చాలా ఇష్టము. అందుకే శివయ్య విగ్రహం కూడా పూజలో పెట్టుకుంటున్నాను. శివయ్య విగ్రహానికి కుంకుమ పెట్టకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని గంధంతో బొట్లు పెట్టుకున్నాను. మనం ముందుగా పూజించవలసింది వినాయక స్వామిని. అందుకని పసుపుతో వినాయక స్వామిని చేసుకొని పూజలో పెట్టుకున్నాను. పరమేశ్వరునికి అందంగా తెల్లని చామంతి పువ్వులతో అలంకరించుకున్నాను.
దీపపు కుందులకు అందంగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని తమలపాకుల పైన పెట్టుకుంటాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ముగ్గు పైన పీట పెట్టుకొని పీటకు పసుపు కుంకుమతో అలంకరించుకొని ఆ పరమేశ్వరుని పెట్టుకున్నాను. తర్వాత పూజలో పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. పూజలో పసుపు గణపతిని పెట్టుకున్న తర్వాత పక్కన కార్తీక దామోదరుని పూజించడం కోసం తులసమ్మ కోటలోంచే మట్టిని తీసుకొని కొద్దిగా దామోదరునిగా చేసుకొని పూజ చేసుకోవాలి. ఇలా స్వామిని చేసుకున్న తర్వాత తమలపాకు పైన స్వామిని పెట్టుకున్నాను. మనం పూజలో శివయ్య విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదా శివయ్య ఫోటోను కూడా పెట్టుకొని పూజించవచ్చు. స్వామి అమ్మకు మంచినీళ్ళు పెట్టుకున్నాను. అన్నీ పూజకి ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులను వెలిగిస్తాము. ఎప్పుడైనా 365 ఒత్తులను ఈ కార్తీక మాసంలో వెలిగించలేకపోయినా ఈరోజు కూడా మనం 365 ఒత్తులతో దీపారాధన చేయవచ్చు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోయినా ఈరోజు 365 ఒత్తులను వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత ఫలితం మనకు దక్కుతుంది. దీపారాధన చేసుకున్న తర్వాత దీపం దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని నమస్కరించుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం కార్తీక దీపం నమోస్తుతే కార్తీక దామోదరాయ నమః. ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఇలా నమస్కరించుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత మనం ముందుగా పూజించవలసింది విఘ్నేశ్వర స్వామిని. విఘ్నేశ్వర స్వామి దగ్గర పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు వేసుకొని నమస్కరించుకోవాలి. స్వామివారి శ్లోకం చదువుకొని అష్టోత్తరాలు ఉంటే చదువుకొని పూజించుకోవాలి. అష్టోత్తరాలు చదువుకోని వాళ్ళు స్వామివారి నామంతో పూజించుకోవచ్చు. ఓం గం గణపతయే నమః అని మంత్రాన్ని చదివి పూజ చేసుకోవచ్చు.
స్వామికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించుకోవాలి. ధూపం ఇచ్చి హారతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకోవాలి. పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడమని విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించుకుందాం. విఘ్నేశ్వర స్వామి పూజ పూర్తి అయిన తర్వాత కార్తీక దామోదరుని పూజించుకోవాలి. కార్తీక దామోదరుని పూజించిన తర్వాత ధూపం ఇచ్చి నమస్కరించుకోవాలి. స్వామికి పంచోపచార పూజ చేసుకోవాలి. అంటే దీపం, ధూపం, నైవేద్యం, నీరాజనం, నమస్కారం ఈ విధంగా పూజించాలి. తులసమ్మను, దామోదరుని పూజ చేసుకున్నాను. తులసమ్మ మొక్క ఇంట్లో ఉంటే వ్యాధులు కానీ యమదూతలు కానీ ఆ ఇంట ప్రవేశించలేరు అని స్కంద పురాణంలో ఉంది. ఇప్పుడు నీటిలో దీపాలు వదలడానికి పళ్ళానికి పసుపు గంధంతో కుంకుమతో అలంకరించుకొని ఇలా పళ్ళెంలో పసుపు కుంకుమ వేసుకొని గంగమ్మ తల్లికి నమస్కరించుకున్నాను. తర్వాత పుష్పాలతో అలంకరించుకున్నాను. ముగ్గును అలంకరించుకున్న తర్వాత ముగ్గు పైన ఇలా బేసిన్ను పెట్టుకున్నాను. తరువాత ముందుగానే ఆయిల్లో నానబెట్టుకున్న 33 ఒత్తులను ఇలా వెలిగించుకొని అమ్మకు నమస్కారం చేసుకొని పసుపు కుంకుమలు వేసుకొని నమస్కారం చేసుకున్న తర్వాత నీటిలో దీపాలను వదులుకొని తర్వాత అమ్మ పోలి అమ్మ కథ చదువుకోవాలి. ఎన్ని అడ్డంకులు పెట్టినా తన దగ్గర ఉన్నదానిలోనే ఉన్న వస్తువులతోనే పోలి అమ్మ దీపారాధన చేసింది. పోలి అమ్మ కథ కార్తీక మాసం బుక్కులో, కార్తీక పురాణం బుక్కులో ఉంటుంది. అది చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. ఇప్పుడు పోలి అమ్మ కథ తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడల పేరు పోలి. ఆమెకు దైవభక్తి చాలా ఎక్కువ. పోలి భక్తి చూసి ఓర్వలేకపోయేవాళ్ళు.
పోలి భక్తి చూసి అత్తగారికి అసూయగా మారింది. కోడలి భక్తి చూసి ఓర్వలేక అత్త నానా కష్టాలు పెట్టేది. అందుకే పోలిని పూజలు, నోములు, వ్రతాలు చేసుకొనిచ్చేది కాదు. కార్తీక మాసం వచ్చింది. తరువాత నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్ళను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. పోలి ఇంటి దగ్గరనే ఉండి ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఇంటి దగ్గరలో పెరట్లో ఉన్న పత్తిని తీసుకొని వెన్నెను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా ఒక బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. తర్వాత ఎప్పటిలాగానే ఇంట్లో పనులు పూర్తి చేసుకొని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవదూతలు దిగి వచ్చారు. పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు తోడికోడళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే పోలిలాగా స్వర్గానికి చేరుకుంటారని పురాణాలు చెప్తున్నాయి. నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలిపాడ్యమి రోజు కనీసం 30 ఒత్తులు వెలిగిస్తే ఇలా నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజుననే బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి దీపదానం కూడా చేస్తారు. పోలిపాడ్యమి ముఖ్య ఉద్దేశం భక్తి, శ్రద్ధ అనేవి తెలియచేస్తున్నాయి. పెసరపప్పు, చలిమిడి, బెల్లం నైవేద్యం నివేదించాను. తర్వాత హారతి ఇచ్చి ధూపం చూపించి నమస్కారం చేసుకున్నాను. కథ చదువుకున్న తర్వాత అక్షింతలు తల మీద వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గను.